వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పార్టీలో సీనియర్ నాయకుడు కన్నుమూశారు. ఒక్కసారిగా ఆ ప్రాంతంలో అందరూ కూడా ఈ వార్తతో షాక్కి గురయ్యారు. ద్వారకా తిరుమల మండలంలోని సిహెచ్ పోతేపల్లికి చెందిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెలుకాని రాజమోహన్ రావు రాజబాబు శనివారం రాత్రి మరణించారు. ఆయన మరణ వార్త స్థానికులను ఒక్కసారిగా విషాదంలో నెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా పేరు గుర్తింపు పొందారు రాజబాబు. ఇటీవల బాత్రూంలో కాలు జారిపడిపోవడంతో ఆయన ఎడమ కాలికి తీవ్ర గాయమైంది. కొద్ది రోజుల పాటు లక్ష్మీపురంలోని హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందారు. ఆపరేషన్ నిమిత్తం హైదరాబాద్లోని సిటీ న్యూరో హాస్పిటల్లో చేరారు. అక్కడ వైద్యులు వారం రోజుల క్రితం ఆయన కాలికి ఆపరేషన్ చేశారు. ఈ నెల పన్నెండున ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అవ్వాల్సి ఉండగా అదే రోజు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. అప్పటి నుంచి వైద్యులు ఆయనకు వెంటిలేటర్ సహాయంతో వైద్యం చేస్తూ వచ్చారు. పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచారు రాజబాబు. రాజబాబు మృతి చెందడంతో మండలంలోని పార్టీ శ్రేణులు, ప్రజలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి జిల్లాకు ఎప్పుడు వచ్చినా రాజబాబును ఎంతో ఆప్యాయంగా పలకరించేవారు. జగన్మోహన్ రెడ్డిని కూడా పలుసార్లు ఆయన వెళ్లి కలిసేవారు. ఇక ఆయన సీఎం అయిన తర్వాత ఎంతో ఆనందించారు ఆయన. చెలుకాని రాజమోహన్ రావు స్థానికంగా మంచి పేరు సంపాదించుకున్నారు. పార్టీలో వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆయన పనిచేశారు. ఆయన మరణం పట్ల జిల్లా వైసీపీ శ్రేణులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీనియర్ నాయకులు కూడా సంతాపం ప్రకటించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పార్టీలో సీనియర్ నాయకుడు కన్నుమూశారు. ఒక్కసారిగా ఆ ప్రాంతంలో అందరూ కూడా ఈ వార్తతో షాక్కి గురయ్యారు. ద్వారకా తిరుమల మండలంలోని సిహెచ్ పోతేపల్లికి చెందిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెలుకాని రాజమోహన్ రావు రాజబాబు శనివారం రాత్రి మరణించారు. ఆయన మరణ వార్త స్థానికులను ఒక్కసారిగా విషాదంలో నెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా పేరు గుర్తింపు పొందారు రాజబాబు. ఇటీవల బాత్రూంలో కాలు జారిపడిపోవడంతో ఆయన ఎడమ కాలికి తీవ్ర గాయమైంది. కొద్ది రోజుల పాటు లక్ష్మీపురంలోని హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందారు. ఆపరేషన్ నిమిత్తం హైదరాబాద్లోని సిటీ న్యూరో హాస్పిటల్లో చేరారు. అక్కడ వైద్యులు వారం రోజుల క్రితం ఆయన కాలికి ఆపరేషన్ చేశారు. ఈ నెల పన్నెండున ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అవ్వాల్సి ఉండగా అదే రోజు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. అప్పటి నుంచి వైద్యులు ఆయనకు వెంటిలేటర్ సహాయంతో వైద్యం చేస్తూ వచ్చారు. పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచారు రాజబాబు. రాజబాబు మృతి చెందడంతో మండలంలోని పార్టీ శ్రేణులు, ప్రజలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి జిల్లాకు ఎప్పుడు వచ్చినా రాజబాబును ఎంతో ఆప్యాయంగా పలకరించేవారు. జగన్మోహన్ రెడ్డిని కూడా పలుసార్లు ఆయన వెళ్లి కలిసేవారు. ఇక ఆయన సీఎం అయిన తర్వాత ఎంతో ఆనందించారు ఆయన. చెలుకాని రాజమోహన్ రావు స్థానికంగా మంచి పేరు సంపాదించుకున్నారు. పార్టీలో వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆయన పనిచేశారు. ఆయన మరణం పట్ల జిల్లా వైసీపీ శ్రేణులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీనియర్ నాయకులు కూడా సంతాపం ప్రకటించారు.